హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. రేపు కనుమ పండగ కదా. కనుమ పండగ రోజు రథం ముగ్గు పెట్టుకుంటాము. అది చుక్కలతో కూడా చాలా సింపుల్గా ఈజీగా పెట్టుకోవచ్చు, చిన్నగా అందంగా పెట్టుకోవచ్చు. అది ఎలాగని చూపిస్తాను చూడండి. ఐదు చుక్కలు మూడు మూడు ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి అక్కడ ఎలా పెడుతున్నానో. మిడిల్గా ఐదు చుక్కలు గీస్తాం కదా, దాన్ని స్ట్రైట్గా కలపాలి. దాని తర్వాత కింద చిన్న గీత గీసుకోవాలి. అలాగే కింద కూడా అట్లాగే కలపాలన్నమాట. కలిపి అలా కర్వడ్గా డిజైన్గా చక్కగా అందంగా పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత కింద అందంగా రౌండ్గా చక్రాన్ని గీయాలి. సూర్యుడి రథచక్రం అనమాట అది. ఆ చక్రానికి రేఖలు వేసుకోవాలి. వేసుకుంటే చక్రం చక్రం పూర్తవుతుంది. ఇప్పుడు వేసుకున్న తర్వాత పైన కూడా అందంగా చుక్కలు కలుపుతూ చుక్కల ఆధారంగా చక్కగా ముగ్గు వచ్చేలాగా కలుపుకోవాలి. చూడండి, ఆ ఒక చుక్కని మూడు కింద కలపాలన్నమాట. అంటే ఒకదానికి పెద్ద కాకుండా దాన్ని అడ్జస్ట్ చేసుకుని మూడు రౌండ్స్ కింద వేసుకోవాలి. అలాగే ఆ పక్కన కూడా సేమ్ అలాగే మూడు చుక్క అంటే ఒక చుక్కనే ఆధారంగా చేసుకుని మూడు రౌండ్ల కింద వేయాలన్నమాట. ఆ తర్వాత ఆ మిడిల్గా దాన్ని కూడా మనం మూడు కింద కలుపుకోవాలి. కలుపుకొని అటు ఇటు కూడా మనం చక్కగా వేయాలి. మల్లె పందిరి టైప్లో వేయాలి. మల్లె పందిరి ముగ్గు ఉంటుంది కదా, దానికి ఎలా వేస్తాం అలాగే వేయాలి. చాలా సులువు, చాలా ఈజీ అనమాట అది. చక్కగా సింపుల్గా తొందరగా అయినా వేసుకోవచ్చు. మనకి మార్నింగ్ టైము ఎర్లీ అవర్స్లో టైం సరిపోదు కదా ముగ్గు వేసుకోవడానికి. అప్పుడు మనం ఎర్లీ మార్నింగే మనం ఇలా ఈ విధంగా చక్కగా చిన్నగా అందంగా వేసేసుకోవచ్చు. ఇదే ముగ్గుని మనం చుక్కలు దూరంగా పెట్టి పెద్దగా కూడా వేసుకోవచ్చు. అది జెండా అనమాట, సూర్యుడి జెండా అలా వేసుకోవచ్చు. వేసుకున్నాక దాన్ని కూడా డిజైన్గా కలుపుకోవాలి. ఖాళీగా ఉంటే బాగుంది కదా, దాన్ని చిన్నగా అందంగా కలుపుకుంటూ వెళ్ళాలి. క్రాస్గా అటు ఇటు కలిపితే చెక్స్ లాగా వస్తాయి. ఇప్పుడు మనం ఏం చేయాలి, మిడిల్గా సూర్యుని వేసుకోవాలి. కింద వీళ్ళు ఎలా అయితే వేసుకున్నామో సూర్యుడు రథచక్రం, అలాగే మిడిల్గా సూర్యదేవుడి బొమ్మ మనం వేసుకోవాలి. కొంచెం పెద్దగా వేసుకుంటే సరి, కింద వేస్తాం కాబట్టి మనం కొంచెం పెద్దగా కూడా మనం అయితే వేసుకోవచ్చు. మనకున్న ప్లేస్ని బట్టి మనం చేసుకోవచ్చు. ఆ పక్క ఈ పక్క దీపాలు పెట్టుకోవాలి. దీపాలు చూడండి, అటొక దీపం ఇటొక దీపం.
దీపాలు కూడా మనం మనకు వచ్చినట్టు చాలా అందంగా ఎలా వేసుకోవచ్చు, క్రియేటివ్గా వేసుకుంటే బాగుంటుంది ముగ్గు అన్నది. అప్పుడు ఈ చక్రంలో వేసి ఇంకా కొంచెం ఖాళీ ఉంది కదా, దాన్ని వేసుకోవచ్చు. మనం కలర్స్ కూడా వేసుకోవచ్చు చక్రానికి. అలాగే పైన సూర్యుడినేమో రెడ్ కలర్ వేసుకోవచ్చు. అలాగే జెండా దీప దీపాలేమో ఎల్లో కింద, అలాగే స్నఫ్ కలర్లో వేసుకోవచ్చు. మనం కలర్స్ అడ్జస్ట్ చేసుకుని మనం వీలుగా వేసుకోవచ్చు. ఎక్కడేమో తాడు వేయాలన్నమాట. చక్రం చక్రాన్ని తాడుతో లాగుతాం కదా, అది వేయాలి. తర్వాత మనం ఆ రోజు మనం లాగినప్పుడు ముక్కను రోజు లాగుతాం కదా, రేపు రథం పెట్టుకుంటాము, ముక్కను రోజు లాగుతాం. మనం ఏం చేయాలి, పసుపు కుంకుమ కూడా వేసుకుని నెలబొమ్మ వేసుకుంటాం కదా చంద్రుడు, అది కూడా వేసుకుని మనం ఎప్పుడు ఎలా అయితే చేస్తామో ఆ విధంగా మనం అయితే లాక్కోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా అయ్యేటువంటి రథం ముగ్గు అనమాట. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గీతల రథం ముగ్గు కూడా ఉంది, అది కూడా చెప్తాను. దీన్ని మనం ఎంత మంచిగా సరే డెకరేట్ చేసుకోవచ్చు. మనం డెకరేట్ చేసే కొద్దీ ముగ్గు అందం వస్తుంది అనమాట. సింపుల్గా అయితే అది అటు ఆ విధంగా వేసుకోవచ్చు. కలర్స్ అయితే వేసి నేను చూపించలేదు, మన టేస్ట్ని బట్టి మనం కలర్స్ వేసుకోవచ్చు. ఓకే.